9x news ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనము అత్యంత ప్రముఖ దైవక్షేత్రం పుల్లూరు బండ దగ్గర ఉన్నాము. ఈరోజు ఈ మేజర్ గ్రామ పంచాయతీలో ఒక దళిత బిడ్డ బక్క రాణి శ్రీనివాస్ దంపతులు స్థానిక ఎన్నికలకు అభ్యర్థిగా నిలబడ్డారు. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడదాం మనం.
నా పేరు బక్కరాణి, మా ఆయన శ్రీనివాస్, పుల్లూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను.
సంబంధించి ఇప్పుడు మేజర్ గ్రామ పంచాయతీ నిరుద్యోగ కూడా చాలామంది ఉన్నారు, యువత ఇక్కడ చాలామంది ఉన్నారు. ఆ యువతకు సంబంధించి మీరు ఫర్దర్గా తీసుకునే ఇనిషియేట్ ఏంటి?
సార్, యువతి యువకులకు ప్రత్యేక కంప్యూటర్ శిక్షణ ఏర్పాటు చేస్తాం మేము గ్రామంలో. అదేవిధంగా వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు, వేరే అలవాట్లకు తోడ్పడుతున్నారు వాళ్ళు. అది కాకుండా మనకు చదువుతో పాటు శిక్షణలు కూడా అవసరము. ఉద్యోగ అవకాశాలు మనకు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం కష్టపడి చదువుకోవాలి. మనకు కంప్యూటర్ శిక్షణ ఇప్పిస్తామని మేము.
అలాగే ఇక్కడ రైతులకు సంబంధించి కల్లాలు, వాళ్ళు ధాన్యం ఆడబెట్టడానికి కల్లాలు కూడా లేవు అని చెప్పేసి చాలామంది చెప్పారు మన ఊర్లో ఇక్కడ. అంటే దాని గురించి గతంలో ఏమైనా ఏర్పాటు చేశారా, లేకపోతే ఇప్పుడు చేస్తే మీరు ఏం చేయబోతున్నారు?
అక్కడ కళ్ళాలకి ఇబ్బందిగా ఉంది సార్. కింద రోడ్డు లేదు, సీసీ రోడ్డు అది లేదు. అదొక అక్కడ రోడ్డు వేపియాలని మేము అనుకున్నాం సార్. అది బాగా ఇబ్బంది పడుతున్నారు అక్కడ. నార్మల్గా ఇక్కడ రోడ్డు మట్టి రోడ్డు మీద పోసుకుంటున్నారు వడ్లు కానీ అవి. మేము దాని మీద రోడ్డు వేయించి దాని మీద నీట్గా చేయాలని మేము అనుకుంటున్నాం.
అంటే గ్రామాలకు సంబంధించి వాటర్ ఫెసిలిటీ కానీ, వీధి లైట్లు కానివ్వండి, రోడ్స్ అంటే ప్రయాణించే రోడ్స్ కానివ్వండి, ఎలా ఉన్నాయి ఇప్పుడు? అది లేకపోతే మీరు ఏమైనా చేస్తారా, లేకపోతే దాని గురించి మనం?
పుల్లూరు ఎస్సీ కాలనీ నుంచి రామంచ రోడ్డు వరకు అది రోడ్డు బాగాలేదు సార్, అదొకటి వేపియాలి. అండ్ రాఘపూర్ నుంచి పడమటి చెరువు వరకు కూడా రోడ్డు అసలు బాగాలేదు, అదొకటి వేయించాలనుకుంటున్నాం సార్.
పుల్లు గ్రామ పంచాయతీలో మహిళల గ్రూప్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి గ్రూప్స్, చాలామంది సభ్యులుగా ఉన్నారు అందులో. అంటే వారు గ్రూప్స్ మాత్రమే మెయింటైన్ చేస్తున్నారు ఇప్పుడు. అంటే వాళ్ళకు ఫైనాన్షియల్ ప్రొడక్షన్ కోసం మీరు ఏమైనా చేయబోతున్నారు?
వాళ్ళ కోసం, డ్వాక్రా మహిళల కోసం మేము చిన్న కుటీర పరిశ్రమ ఏర్పాటు చేస్తాం సార్. వాళ్ళకు కూడా మేము అవకాశం కల్పిస్తాము.
ఎలాంటి కుటీర పరిశ్రమ?
గ్రామంలో మహిళలకి కూడా నెలసరి క్రమంలో ప్యాడ్స్ అనేవి కెమికల్స్తో కూడిన ప్యాడ్స్ వాడుతున్నారు సార్. వాటిని కెమికల్స్తో కూడిన ప్యాడ్స్ కాకుండా హ్యాండ్ మేడ్తో చేసినవి వాడితే కొంచెం హెల్త్ పరంగా కూడా బాగుంటారు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారని చిన్న కుటీర పరిశ్రమ అనేది ఏర్పాటు చేస్తాం సార్. మహిళలకి కుటీర పరిశ్రమ ఏర్పాటు చేస్తే వాళ్ళకు దాంట్లో ఉపాధి కూడా కలుగుతుంది సార్. దానివల్ల గ్రామంలో ఉన్న మహిళలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు.
స్థానిక ఎన్నికల సందర్భంగా మీరు ఒక మేనిఫెస్టో విడుదల చేశారు, ఒక 30 పాయింట్స్ అందులో ఉన్నాయి. ఆ 30 పాయింట్స్ మేనిఫెస్టోలో అత్యంత ముఖ్యమైనది ఒకటి ఏం పెట్టారు మీరంటే 10 లక్షల రూపాయలు ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేస్తామని చెప్పారు.
అంటే ఆ ఇన్సూరెన్స్ చేయించడం వల్ల వాళ్ళకున్న సోర్సెస్ ఏమున్నాయి, అంటే మీకున్న సోర్సెస్ ఏమున్నాయి, దాన్ని ఎట్లా చేయిస్తారు మీరు అసలు దాంట్లో దానికి సంబంధించి?
గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 10 లక్షల జీవిత బీమా అందిస్తాం సార్. అదేవిధంగా ఉపాధి హమాలీ కార్మికులు చాలామంది ఉన్నారు సార్. వాళ్ళకి అసలు లేబర్ కార్డులు లేవు, అసలు ఎవరు కూడా ఇప్పించలేదు వాళ్ళకి అవగాహన కూడా లేదు. లేబర్ కార్డులు కూడా వాళ్ళకి తీసుకురావాలని అనుకుంటున్నాం సార్. వికలాంగులకు భవన నిర్మాణం సార్ ఖచ్చితంగా. గ్రామంలో కూరగాయల మార్కెట్ నిర్మాణం సార్. అదేవిధంగా వితంతువులకు ప్రతి నెల 200 అందజేస్తాము. మన
అయితే ఈరోజు మనము రాణి గారితో మాట్లాడాము. ఆయన హస్బెండ్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన కూడా ఇక్కడే పుల్లూరుకు సంబంధించి చాలా అవగాహన ఉందని చెప్తున్నారు. ఒకసారి ఆయన తెలిసి మాట్లాడుకుందాం. చెప్పండి శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీరు మీ మిస్సెస్ని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టారు, గెలిస్తే మీకు ఏం చేయబోతున్నారు, అసలు ఎలా ముందుకు వెళ్దాం?
మేము మేనిఫెస్టో 30 అంశాలు పొందుపరచడం జరిగింది సార్. ఈ 30 అంశాలను ప్రతి ఒక్క అంశాన్ని మేము అమలు చేయడానికి గ్రామస్తుల సహకారంతో 100% వాళ్ళ సూచనలు సలహాలు స్వీకరించి ప్రతి ఒక్క హామీని మేము నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం. ప్లస్ ఏంటంటే రాజకీయంగా కొంచెం వెనుకబడిన ప్రతి ఒక్క రజక కానీ ముదిరాజు కానీ వాళ్ళకు ప్రయత్నిస్తాం. ఎందుకంటే గ్రామ జనాభాలో అత్యధికంగా జనాభా ఉన్నప్పటికీ వాళ్ళకు రాజకీయంగా చోటు అనేది లేదు. పాటు వాళ్ళ పండుగల సాయన్న ముదిరాజు, చిట్యాల ఐలమ్మ, ధైర్యానికే ధైర్యం చిట్యాల ఐలమ్మ, చాకల ఐలమ్మ గారు, సర్దార్ సర్వాయి పాపన్న, బహుజన యుద్ధ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గారు వాళ్ళ జ్ఞాన వారసత్వాన్ని కొనసాగిస్తూ ప్రతి ఒక్కటి యొక్క హామీని నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఫైట్ చేస్తాం, గెలుస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క 30 అంశాలను మేము 100% అమలు చేస్తాం.
సరే, ఓకే. ఈరోజు ఫైనల్గా మీరు పుల్లూరు గ్రామం సంబంధించి రేపు గెలిస్తే అంటే మీ తరపు నుంచి ఏం చేస్తున్నారు?
సార్, ఇప్పుడు మేము 30 హామీలను మేము తయారు చేసుకున్నాం సార్. ఆ 30 హామీలు నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను సార్. ఒకవేళ నేను వీళ్ళందరి ఆశీర్వాదాలు నాకు ఉంటే నేను ఖచ్చితంగా గెలిస్తే ఇక్కడ నేను ఒక చదువుకున్న విద్యావంతురాలిగా గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా నాకు నా అవగాహన ప్రకారం గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా నాకు అవగాహన ఉంది సార్ కొంచెం. కాబట్టి నేను అన్నిటికీ ఖచ్చితంగా పరిష్కారం తీసుకుంటాను. అదేవిధంగా ఈ పుల్లూరు గ్రామం అనేది ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దాలనేది నా కోరిక సార్.
అలాగే అత్యంత ప్రసిద్ధ క్షేత్రమైన పుల్లూరు బండ జాతర ఇక్కడ తెలుస్తుంది కదా, అంటే దీంట్లో ఏమైనా తక్కువ ఏమైనా ఉన్నాయా, లేకపోతే దానికి ఏమైనా ఫర్దర్గా ఏమైనా చేయగలుగుతారు?
సార్? ఇక్కడ మెట్లు సదుపాయం లేదు సార్ సరిగా. జాతర టైంలో మీదకి ఎక్కడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ ప్రజలు. ఇప్పుడు మెట్లు మాత్రం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం సార్.
ఓకే అండి, ఈరోజు ఒక దళిత గ్రాడ్యుయేట్, ఒక దళిత విద్యావంతురాలు బక్కరాణి పుల్లూరు స్థానిక ఎన్నికల్లో బరిలో ఉన్నారు. ఆమె ఒపీనియన్ మనం తెలుసుకుందాం. Thank you 9x ప్రేక్షకులకు, thank you so so much.